హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒక ఎకరా కేవలం 3,50,000 రూపాయలకి అందుబాటులో ఉందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 250 ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 2 లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. Clear title, genuine property. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. తార్ రోడ్లో నుంచి కానీ ఊర్లో నుంచి కానీ 1 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. పొలంలోకి కారు వెళ్తుంది. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్లాన్లో బాటు ఉందండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ కింద ఉంటుంది. కొంత బ్లాక్ ఉంటుంది, కొంత రెడ్ ఉంటుందండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా ఈ ఏరియాలో పసుపు పండిస్తారండి. అన్ని రకాల తోటలకి అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే బోర్లు లేవండి. వాటర్ వేసుకుంటే 100% ఖచ్చితంగా వాటర్ పడతాయి. చుట్టుపక్కల బోర్లలో పొలాల్లో బోర్లు ఉన్నాయి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా ప్లెయిన్గా ఉంటుందండి ప్రాపర్టీ అంతా కూడా. ప్లెయిన్ ల్యాండ్, సాదా భూమి. కరెంట్ అయితే అందుబాటులోనే ఉంది. బోర్లు వేసుకుంటే ఖచ్చితంగా పడతాయి. ఎకరా రేట్ వచ్చేసరికి కేవలం 3,50,000 రూపాయలు మాత్రమే. ఈ 250 ఎకరాల్లో మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా కూడా ఇస్తారండి. 5, 10, 20, 30 అలా ఎంత కావాలని అంత ఇస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి ప్లీజ్.